శ్రీమాత్రే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో దశమి, దశపాపహర దశమి అంటే జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చిన దశమి రోజు దశపాపహర దశమి అని జరుపుకుంటాము. అంటే ఈరోజు గంగాదేవి ఆవిర్భావం జరిగిన రోజు. గంగమ్మను స్మరించుకొని కుదిరితే నదీ స్నానాలు, సముద్ర స్నానాలు అవి చేసుకోవచ్చు. కుదరని వాళ్ళు ఇంట్లోనే గంగమ్మను 11 సార్లు తలుచుకొని స్నానం చేసుకోవాలన్నమాట. అలానే నేను ఉదయం ఈరోజు చేసుకున్నాను. ఇంకా గురువారం కావడంతో శ్రీ దక్షిణామూర్తి పూజ కూడా చేసుకుందామని అంతా పూజకు కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈరోజు పూజ అయిన తర్వాత మాకు దగ్గరలో ఒకళ్ళు గాజుల గౌరీ నోము అంటే 1,00,000 గాజుల గౌరీ నోము చేసుకుని వాయనం అనేది ఇచ్చారండి. దానికోసం వెళ్ళొచ్చాము. చాలా బాగా అనిపించింది అమ్మవారి కృప. అంటే ఇలాంటి కైలాస గౌరి నోమని కానీ, ఇలా లక్ష గాజుల నోము, ఏదో ఒక నోములు అనేవి ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. ఇంకా శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ చేసుకుంటారు. అంటే ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో దానాలు చేసుకుంటే చాలా మంచిది కాబట్టి ఎక్కువగా నోములు కానీ శుభకార్యాలు ఎక్కువగా ఈ టైంలో ఉంటూ ఉంటాయి అన్నమాట. సో అమ్మవారి అనుగ్రహంతో సౌభాగ్య ద్రవ్యాలైన పసుపు కుంకాలు ఇంకా గాజులు అనేవి ఈ సంవత్సరం తెలిసిన వాళ్ళ ద్వారా అందుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపించింది. సోమవారం సప్తమి రోజు మాకు ఇంటికి దగ్గరలో ఉండేవాళ్ళే ఒకళ్ళు, అంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఇద్దరు చేసుకున్నారు కైలాస గౌరి నోము అనేది. అక్కడికి వెళ్ళి పసుపు కుంకాలు తీసుకొని వచ్చామన్నమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి కృప అని అనుకుంటాను. అమ్మవారి దయ వల్ల పసుపు కుంకాలు ఇంకా గాజులు సౌభాగ్య ద్రవ్యాలు కదా, అమ్మవారి ఆజ్ఞతో తీసుకున్నానని అనుకుంటూ ఉన్నాను. ఇంకా గురువారం రోజు పూజ విషయానికి వస్తే ఉదయాన్నే పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను. అభిషేకానికి గురువు అనుగ్రహం కోసం ఈరోజు వసకొమ్ము నీళ్లతో ఇంకా మామిడి పండు రసంతో శివయ్యను అభిషేకం చేసుకుంటున్నాను. అంటే మనం తెలిసి కానీ తెలియకుండా, అంటే మనసులో అనుకున్నా కానీ కొన్ని మనం బయటకు చెప్పకపోయినా కానీ కొన్ని మనసులో అనుకుంటూ ఉంటాం కదా, అలా కొన్ని తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు కొన్ని ఉంటాయట. అసలు దశ అంటే 10 విధాలుగా ఉంటాయని చెప్తారు. ఆ పాపాలన్నీ తొలగిపోవడం కోసము దేవుడిని మనము పాదాలను పట్టుకోవాలన్నమాట. భగవంతుడి పాదాలను పట్టుకోవాలి. సో అలా మనము ఆ రోజు అభిషేకాలు చేసుకోవడం కానీ, ఏదన్నా పారాయణం చేసుకోవడం కానీ, దేవుడు అంటే గుడికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకోవడం కానీ ఇలాంటివి ఏదైనా చేసుకుంటే కూడా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇంకా ఈరోజు భగవద్గీతలో <clears throat> కొన్ని శ్లోకాలు చదువుకున్నా కూడా చాలా మంచిదని పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారండి. సో అలా ఏదైనా కానీ భగవంతుడిని నిత్యము స్మరిస్తూ మనం చేసిన పాపాలు అంటే మనం పూజ చేసేటప్పుడే కూడా కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాము, తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలకు మమ్మల్ని క్షమించి మా అందరినీ కూడా రక్షించండి స్వామి అని మనము సంకల్పం చెప్పుకున్నాక కొంచెం మనసులో అనుకుంటాం కదా భగవంతుడిని ధ్యానిస్తూ. అలా అనుకుని ఈరోజు పూజను మొదలు పెట్టుకున్నాను. అంటే మనము కొన్నిసార్లు మనం బాగానే ఉన్నాము, మనం మంచిగానే మాట్లాడుతున్నాము అని అనుకుంటాం, కానీ కొన్ని మనకి తెలియకుండానే కొన్ని జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అలాంటి కొన్ని పాపాలన్నీ కూడా తొలగిపోవడం కోసము శివయ్యను ఈరోజు ఇలా అభిషేకం చేసుకున్నాను. ఇంకా ఇవాళ చాలా చాలా మంచి రోజు అని చెప్పారు కదండి. అంటే జ్యేష్ఠ మాసంలో ఉత్తరాయణంలో మనకి శుక్లపక్షంలో దశమి రోజు దశపాపహర దశమి. ఇంకా ఈరోజు హస్తా నక్షత్రంతో కూడి వచ్చింది. చాలా చాలా విశేషమైన రోజు. విఘ్నేశ్వరుడికి ఇంకా లక్ష్మీదేవి కూడా చాలా ప్రీతిగల రోజు. సో అంటే మళ్ళీ మనకి మర్నాడు ఏకాదశి ఉంది, శుక్రవారము హస్తా నక్షత్రం ఆ రోజు కూడా ఉంది. ఇంకా ఏకాదశి ఏమో లక్ష్మీనారాయణుడికి, ఇంకా హస్తా నక్షత్రం అమ్మవారిది, ఇంకా విఘ్నేశ్వరుడిది, ఇంకా మనకి శుక్రవారం ఇంకా చాలా చాలా పవిత్రమైన రోజు కదా. ఇలా అన్నీ కలిసి రావడం అనేది చాలా చాలా విశేషమైనది. సో ఈరోజు చక్కగా అభిషేకాలు అవి చేసుకుందామని మొత్తం అంతా కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా శనగల మాల అనేది కూడా గుచ్చుకున్నాను అనమాట. ఇంకా మేము రీసెంట్గా తిరువన్నామలై వెళ్ళొచ్చాం కదా, అక్కడ ఒక చోట విభూతితో పాటు రుద్రాక్షలు ఇచ్చారనమాట. మేము నలుగురం వెళ్ళాం కాబట్టి 4 ఇచ్చారు. అవి హ్యాండ్ బ్యాగ్లో ఉండిపోయినాయి. ఆ రోజు కైలాసగౌరి నోముకి వెళ్ళేటప్పుడు చూస్తే బ్యాగ్లో ఉన్నాయన్నమాట. సో అవి తీసి శుభ్రం చేసుకొని స్వామివారికి మాల వేసుకుందామని తీసి పెట్టుకున్నాను అనమాట, రుద్రాక్ష మాలలాగా. ఇంకా ఆల్రెడీ ఒకటి ఇంట్లో ఉన్నది, పూజ గదిలో పెట్టుకుంటూ ఉంటాను కదా, దాంతోపాటు ఈ 4 కూడా గుచ్చి స్వామివారికి రుద్రాక్ష మాల ఇంకా మల్లెపూల మాల అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ముందుగా గణపతి పూజ చేసుకొని హరిద్రా గణపతికి పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని ఆయన పూజించుకున్న తర్వాత అభిషేకాలన్నీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ముందుగా శుద్ధ జలంతో, తర్వాత ఆవు పాలతో, తర్వాత గంధము, విభూతి, పసుపు, కుంకుమ, ఇంకా వసకొమ్ము నీళ్లతో కూడా అభిషేకం అనేది చేసుకున్నాను. ఆవు పాలతో చేసిన తర్వాత వసకొమ్ము నీళ్లతో దక్షిణామూర్తిని ఉద్దేశించి చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత సుగంధ పరిమళ ద్రవ్యాలు అన్నీ కలిపిన జలంతో ఇవన్నీ చేసుకున్న తర్వాత చివరగా మామిడి పండు రసంతో అభిషేకం అనేది చేసుకున్నాను. అంటే ఇప్పుడు మనకి మామిడి పళ్ళు సీజన్ కాబట్టి మామిడి పళ్ళు బాగా దొరుకుతున్నాయి కాబట్టి చక్కగా గురువు అనుగ్రహం కూడా మనకి వస్తుంది. ఎందుకంటే పసుపు రంగు కాబట్టి గురువుని ఉద్దేశించి ఉంటుంది కదండి పసుపు రంగు అనేది. సో అందుకని చక్కగా మామిడి పండు దొరికినప్పుడు మీరు కూడా చేసుకొని గురువు అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించండి. ఇలా అభిషేకం అది చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా స్వామివారికి షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. చక్కగా అసలు నాకు తిరువన్నామలై క్షేత్రంలో స్వామివారిని ఎలా అలంకరించారో అలానే అనిపించింది అనమాట చూస్తే.
చూడండి మీరు కూడా మీ ఎలా అనిపించిందో కూడా చెప్పండి నాకు. తర్వాత స్వామివారికి శ్వేతాక్షతలతో పూజ అనేది చేసుకున్నాను. షోడశోపచార పూజ, ఇంకా స్వామివారికి అదాంగ పూజ, ఇంకా 8 నామాలతో పూజ, ఇంకా అష్టోత్తరము ఇవన్నీ కూడా చదువుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి కూడా చక్కగా పూజ చేసుకొని 25 నామాలు ఉంటాయి కదా, లలితా సహస్రనామం చదవలేని వాళ్ళు 25 నామాలు చదువుకొని కూడా పూజ చేసుకోవచ్చని ఆ నామాలు కూడా అమ్మవారివి చదువుకున్నాను. ఇంకా అమ్మవారికి కూడా 8 నామాలు చదువుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా లక్ష్మీనారాయణలు ఉద్దేశించి కూడా చక్కగా అష్టోత్తరం, అమ్మవారి లక్ష్మీదేవి అష్టోత్తరం, ప్రకృతి నమః వికృతి నమః అనుకుంటూ అమ్మవారిది కూడా చదువుకున్నాను అనమాట. నేను శివ పూజ అంతా కూడా, శివుడికి చేసే పూజ అంతా కూడా నా దగ్గర ఉండే కార్తీక వ్రతం, కార్తీక పురాణం పుస్తకంలో ఉండే ఒక కొన్ని అధ్యాయాల మధ్యలో ఉంటుంది ఈ పూజా విధానం అనేది. అదే నేను పెట్టుకొని చేసుకుంటూ ఉంటాను అనమాట. చాలా సులువుగా ఉంటుంది, ఎక్కువ టైం కూడా తీసుకోదు. 10 నిమిషాల్లో మనం పూజ అనేది చేసేసుకోవచ్చు. సో అలా స్వామివారికి చక్కగా పారిజాతాలతో, మల్లెపూలతో, జాజిపూలతో, రకరకాల పుష్పాలతో పూజ చేసుకున్నాను. తర్వాత దక్షిణామూర్తికి కూడా చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. చేసుకొని స్వామి అమ్మవార్లందరికీ కూడా ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను. ఇంకా ఇవాళ పులగం అమ్మవారికి, అంటే గురువారం కావడంతో పులగం నైవేద్యం పెడదామని కొంచెం పులగం అనేది చేశాను. ఇంకా మామూలుగా పాలు, మామిడి పండు రసము, ఇంకా మామిడి పండు, శనగలు ఇవి నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. తర్వాత తాంబూలము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని స్వామివారికి చక్కగా పూజ చేసుకున్న తర్వాత నేను గాజుల గౌరి అంటే 1,00,000 గాజుల గౌరి నోముకి వెళ్ళొచ్చానమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అసలు అమ్మవారి అనుగ్రహం ఉంటే ఎవరైనా చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు అలాంటి అనుగ్రహం అమ్మవారు ప్రసాదిస్తుందో అని నేను వెయిట్ చేస్తున్నాను. కొన్ని కొన్ని నోములు ఎవరైనా చేసుకున్నప్పుడు ఎక్కడ ఎంత దూరం ఉన్నా ఒక్కొక్కసారి అంటే మనకు కుదిరినప్పుడు వెళ్ళాలనిపిస్తుంది. అలా చక్కగా కలిసి మా తోడికోడలు నేను కలిసి వెళ్ళేసి వచ్చామన్నమాట. అమ్మ కృపను పొందాము. శ్రీమాత్రే నమః. గురుభ్యో నమః.